ఆత్మతో నింపబడిన జీవితము ఎల్లప్పుడూ మనము తప్పక కలిగి ఉండాలి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, వారు ముందే పరిశుద్ధాత్మను పొందినప్పటికీ ఆత్మపూర్ణులై ఉండుడి అని ఎఫెసీ క్రైస్తవులను హెచ్చరించాడు. దీని అర్థం ఏమిటంటే వారు నిరంతరము పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉండాలి. పురుషులు గాని స్త్రీలు గాని ఎవరైతే పరిశుద్ధాత్మ యొక్క సంపూర్ణతలో నడుస్తుంటారో వారు ఆత్మపూర్ణులుగా పిలువబడతారు. అయినా కానీ మనము ఆత్మతో నింపబడ్డామని ఇతరులు చెప్పాలి, కానీ మనము సాక్ష్యము చెప్పుకోకూడదు. మోషే ముఖము దేవుని మహిమతో ప్రకాశించినప్పుడు ఇతరులు చూశారు, కానీ మోషేకు తెలియదు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనములు గమనించండి. ఆత్మతో నింపబడటం అంటే క్రీస్తు యొక్క ఆత్మతో నింపబడటమే. క్రీస్తు యొక్క సారూప్యము అనే ఫలము మన జీవితంలో ఉన్నప్పుడే మనము ఆత్మతో నింపబడ్డామని ఇతరులకు తెలుస్తుంది. దీని గురించి మనము సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరము లేదు. ఎందుకంటే మన మాటల శబ్దము కంటే మన జీవిత శబ్దము ఎక్కువగా వినబడుతుంది. ఆత్మతో నింపబడిన జీవితం గురించి వివరించడానికి గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనంలో పౌలు చెప్పిన మాట కంటే శ్రేష్టమైన వివరణ మరొకటి లేదు. ఈ వచనము ఏమి చెబుతుందంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. క్రీస్తు యొక్క జీవమును నాకివ్వడము కంటే ఆత్మతో నింపబడటము యొక్క ఉద్దేశము మరొకటేముంటుంది? కాబట్టి మన స్వజీవమును ఎంత సిలువ వేయబడి క్రీస్తు యొక్క జీవము మనలో ఎంత ప్రత్యక్షపరచబడుతుందో మనలో పరిశుద్ధాత్మ నింపుదల యొక్క కొలత కూడా నిజంగా అంతవరకు మాత్రమే ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.